Hi friends, Kumari properties నుంచి ఈరోజు ఒక మంచి అద్భుతమైన రీసేల్ ప్లాట్ వచ్చింది మనకి. అది 232 గజాలు, DTCP approval, roads, drainages, water, power అన్నీ చేసి పెట్టేసిన గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఇది మనకి. ఇది రాజానగరంకి 4 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అద్భుతమైన వెంచర్. ఆ వెంచర్లో మనకి 232 గజాల్లో 60 అడుగుల రోడ్డుకు ఆనుకొని మనకి 33 అడుగుల రోడ్డుకి ఆనుకుని ఉంది. 60 అడుగుల రోడ్డుకి రెండో బిట్ అనమాట ఇది. ఇది మనం చూస్తున్నది 33 అడుగుల రోడ్ అది. దీనికి డ్రైనేజెస్ అయిపోయినాయి, వాటర్ అయిపోయింది, పవర్ అయిపోయింది, మీకు గ్రీనరీ అయిపోయింది. ఆల్మోస్ట్ అన్నీ చేసి పెట్టేసిన వెంచర్లో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఎవరికైనా కావాలని ఉంటే స్క్రీన్ మీద నంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్. మన రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? మన కుమారి ప్రాపర్టీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ని కొట్టండి. Thank you friends.